మద్యపానం ఆరోగ్యానికి హానికరం అనేది పాత మాట. మద్యం సేవించిన వారు పక్కనే ఉంటే ప్రాణాలకే ప్రమాదం అనేది నేటి మాట. మత్తులో తన మన అనే భేదం ఉండదు. రక్తం కళ్ళ చూడాలి అన్నదే తప్ప రక్త సంబంధాలు గుర్తుకురావు. మద్యం మత్తులో తమ్ముడితో చిన్నపాటి గొడవ పెట్టుకున్న అన్న ఏకంగా తోడబుట్టిన వాడిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆర్థిక సంబంధాల ముందు అన్నదమ్ముల బంధం కనుమరుగైపోయింది. మర్డర్ చేసి అన్న జైలు పాలవ్వగా తమ్ముడు చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం దాసరిపాలెంకు చెందిన కంచర్ల రమేష్, సురేష్ బతుకు తెరువు కోసం గుంటూరు వచ్చి నివసిస్తున్నారు. ఇద్దరూ ఆటో నడుపుతుంటారు. చిన్నప్పటి నుంచి ఎంతో కలిసిమెలిసి జీవించిన వీళ్ళిద్దరూ అన్నదమ్ముల్లా కాకుండా స్నేహితుల్లా ఉంటారు. రమేష్కు వివాహమై ముగ్గురు పిల్లలుండగా సురేష్ పదేళ్ల క్రితం మీరాబీ అనే యువతిని ప్రేమ పెళ్లి చేసుకుని రామిరెడ్డి తోటలో నివాసముంటున్నాడు. అప్పటి నుంచి అన్నదమ్ములిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినా కుటుంబ వేడుకలు, కార్యక్రమాల్లో కలిసే పాల్గొనేవారు. రమేష్, సురేష్ల తండ్రి నారాయణ గతంలోనే చనిపోగా స్వగ్రామం దాసరిపాలెంలోని సొంతింటిని తల్లి ఇటీవలే లక్ష రూపాయలకు అమ్మేసింది. ఆ డబ్బులో పెద్దవాడైన రమేష్కు ముప్పై వేలు, చిన్న కుమారుడు సురేష్కు డెబ్బై వేలు ఇచ్చింది. దీంతో అన్నదమ్ముల మధ్య మళ్లీ వివాదం తలెత్తింది. డబ్బులు ఇద్దరికీ సమానంగా పంచకుండా తల్లికి మాయమాటలు చెప్పి తమ్ముడు ఎక్కువ తీసుకున్నాడని రమేష్ కోపం పెంచుకున్నాడు. ఈ విషయంపై ఇద్దరూ పలు సందర్భాల్లో గొడవపడ్డారు. ఆగస్టు ఇరవై రెండున అన్నదమ్ములిద్దరూ కలిసి గుంటూరులోని మణిపురం వంతెన కింద ఉన్న బార్లో ఫుల్లుగా మద్యం తాగారు. మత్తులో మళ్లీ డబ్బుల విషయంపై ఇరువురి మధ్య గొడవ తలెత్తింది. తమ్ముడు సురేష్ను అవమానించే రీతిలో రమేష్ మాట్లాడటంతో కోపంతో రగిలిపోయిన సురేష్ అన్నపై చేయి చేసుకున్నాడు. అప్పటికే మద్యం మత్తులో ఊగిపోతోన్న రమేష్ సోదరుడు కొట్టడంతో తీవ్ర అవమానంగా భావించాడు. కోపంతో పెట్రోల్ తీసుకొచ్చి తమ్ముడిపై పోసి నిప్పంటించాడు. తీవ్రంగా గాయపడిన సురేష్ను స్థానికులు ప్రభుత్వాస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ సురేష్ ప్రాణాలు విడిచాడు.
చిన్న చిన్న గొడవల వల్ల, కారణాల వల్ల, కొంచెం ఆస్తి తగాద వల్ల మా బావ మా ఆయన్ని పెట్రోల్ పోసి తగలబెట్టాడండి మణిపురం బ్రిడ్జి కింద దుర్గాబారు కాడ. ఇప్పుడు నేను దిక్కులేని దాన్ని అయిపోయానండి, రోడ్డును పడ్డాను. చిన్న చిన్న కారణాల వల్ల అంత పెద్ద గొడవలు కూడా ఏమి లేవు. కూకున్నోడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టాడండి.
చిన్నప్పటి నుంచి బాగానే ఉండారు అన్నదమ్ములు, ఇద్దరు బాగానే ఉండేవాళ్ళు. ఎక్కడికి పోయినా ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు, ఏం చేయాలని ఇద్దరు చేసేవాళ్ళు. కాకపోతే ఆ అబ్బాయికి మాకు కొంచెం పిల్లలు లేరని తిడుతున్నాడంట మా ఆయన, కొంచెం కొట్టాడంట మా బావని. ఆ కడుపులు ఖర్చులో పెట్టుకొని చెప్పాడు, ఆ మాటే చెప్పాడు నాకు కూడా, తీసుకొచ్చి పోసాను అని అని చెబుతున్నాడు. ఇంకేదో కూలీ నాడి చేసి బతుక్కోవటమేనండి, ఇంకెవరు లేరు. ఇంకా ఆ అబ్బాయిని బయటికి తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరండి. ఆ అమ్మాయి పరిస్థితి కూడా అద్దుమానంగా ఉంది. ఆవిటి పిల్లోడు ఉన్నాడు ఆ అమ్మాయికి, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పెట్టుకొని బతకాలి. ఆ అమ్మాయి పరిస్థితి కూడా బాగాలేదు.
మద్యం మత్తులో రమేష్ సోదరుడి ప్రాణాలు తీయడంతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు.
ఈ మణిపురం బ్రిడ్జి దగ్గర రమేష్ అని అతను వాళ్ళ తమ్ముడైన సురేష్ని పెట్రోల్ పోసి అగ్గిపుల్ల ముట్టించడం జరిగింది. దాని మీద సురేష్ తీవ్ర గాయాలతో గవర్నమెంట్ హాస్పిటల్ చికిత్స పొందుతూ చనిపోయినాక అది మర్డర్ కేసుగా నమోదు చేసి దాన్ని దర్యాప్తు చేయడం అయింది. సో సొంత అన్నదమ్ములు వీళ్ళిద్దరూ చిన్న తగాదా చిన్న తగాదాలు వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు అవుతుండేవి. ప్లస్ పోతే ఒక నెల రోజుల క్రితం, రెండు నెలల క్రితం ఒక చిన్న ఇంటిని లక్ష ఇరవై వేలకు వాళ్ళ అమ్మ అమ్మి తక్కువ డబ్బులు ఈ రమేష్కి ఇవ్వడం జరిగింది. తమ్ముడికి ఆమె ఎక్కువ డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే డెబ్బై వేలు తమ్ముడికి, ముప్పై వేలు అన్నకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఇతను మనస్తాపం, అతని మీద కోపం పెట్టుకున్నాడు, నాకు తక్కువ ఇస్తారా అని చెప్పేసి. కానీ చాలా చిన్న విషయం. ఈ తాగేటప్పుడు కూడా చిన్న గొడవ అయింది. అతన్ని ఇతను తిట్టడం, తిట్టినప్పుడు ఈ రమేష్ని సురేష్ చేతులతో చిన్న దెబ్బ కొట్టడం, దాని మీద కక్ష పెంచుకొని ఇతను తాగిన మొత్తం పూర్తి తాగి మత్తులో ఉన్నప్పుడు ఈ రమేష్ పెట్రోల్ తీసుకొచ్చి అతని మీద వేసి అగ్గిపుల్ల ముట్టించడం జరిగింది. ఆ క్షణికాసం చంపేశాడు. మర్డర్ కేసులో చూడండి, మర్డర్ కేసుల నుంచి బయటపడాలంటే లాయర్లు కానీ ఖర్చు కానీ ఎంత ఉంటుంది, వీళ్ళకి వీళ్ళకి తాహతు మించి ఉంటుంది. క్షణికావేశం చేసే పొరపాటు ఇతనికి జైలు శిక్ష కూడా లైఫ్ టైం పద్నాలుగేళ్ళు దాకా పడవచ్చు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ దిక్కు ఏమవుతుంది, భార్య కట్టుకున్న భార్య కూడా వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది. వాళ్ళు తాగకుండా ఉంటే కొట్టుకునే వాళ్ళు ఏమో కానీ చంపుకునే వాళ్ళు కాదు. మద్యం తాగటం వల్ల ఆ మత్తులో ఇతను కోపం మనసు మనసుని మైండ్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ టైంలో ఇది తొందరపాటు చర్యగా అతను చేయడం జరిగింది.
అన్నదమ్ముల మధ్య ప్రాణాలు తీసుకునేంతగా ఆర్థిక గొడవలు లేకపోయినా కేవలం మద్యం మత్తు వల్లే మాటామాటా పెరిగి తమ్ముడి ప్రాణాలు తీసేంత వరకు వెళ్ళిందని పోలీసుల విచారణలో తేలింది. మత్తులో చేసే చిన్న తప్పు ఇలా జీవితాంతం బాధపడేలా చేస్తుంది.